లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్లో అద్భుత ఇన్నింగ్స్ ఆడిన హిట్టర్ అశుతోష్ శర్మపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఓడిపోయే మ్యాచ్లో ఢిల్లీని గెలిపించిన అశుతోష్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాడు. అశుతోష్ ఎవరు, అతని కోచ్ ఎవరు వంటి పాటుపై క్రికెట్ ఫ్యాన్స్ గూగుల్లో తెగ శోధిస్తున్నారు. లక్నోతో మ్యాచ్లో అశుతోష్ శర్మ ముప్పై ఒక్క బంతుల్లోనే ఐదు ఫోర్లు ఐదు సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేశాడు. రెండు వందల పది పరుగుల చేజింగ్లో అరవై ఐదు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి ఢిల్లీ ఓటమి తథ్యమని ఒక దశలో అనిపించిన భీకర హిట్టింగ్తో అశుతోష్ దుమ్మురేపాడు. ఐపీఎల్ చరిత్రలోనే ఒక గ్రేట్ ఇన్నింగ్స్ ఆడాడు. దీంతో లక్నో సూపర్ జైంట్స్పై ఢిల్లీ క్యాపిటల్స్ ఒక వికెట్ తేడాతో గెలిచింది. కాగా తన అద్భుత ఇన్నింగ్స్ను మెంటార్కు అంకితమిచ్చాడు అశుతోష్. అతని మెంటార్ ఎవరో కాదు, టీమిండియా మాజీ ఓపెనర్ శిఖర్ ధావన్. గతేడాది పంజాబ్ కింగ్స్ జట్టుకు అశుతోష్ శర్మ ఆడాడు. కొన్ని మ్యాచుల్లో మెరుపు బ్యాటింగ్ చేశాడు. శిఖర్ ధావన్ సారథ్యంలో అదరగొట్టాడు. కానీ పంజాబ్ వేలంలోకి అతన్ని వదిలేసింది. మెగా వేలంలో అశుతోష్ను మూడు పాయింట్ ఎనిమిది కోట్లకు ఢిల్లీ కొనుగోలు చేసింది. ఢిల్లీ తరపున ఇప్పుడు తొలి మ్యాచ్లోనే అశుతోష్ శర్మ అద్భుత ఇన్నింగ్స్ ఆడి జట్టును గెలిపించాడు. లక్నోతో మ్యాచ్లో చెలరేగి ఆడిన డీసీ ప్లేయర్ అశుతోష్ శర్మకు player of the match award దక్కింది. దీన్ని తన మెంటార్ శిఖర్ ధావన్కు అంకితమిచ్చాడు అశుతోష్. తనతో పాటు గెలుపులో కీలక పాత్ర పోషించిన విప్రాజ్ గురించి కూడా అతడు మాట్లాడాడు. గతేడాది నుంచి పాఠాలు నేర్చుకున్నానని చెప్పాడు. గత సీజన్లో రెండు సందర్భాల్లో ఫినిష్ చేయలేకపోయానని, చివరి వరకు ఆడితే ఏదైనా జరగొచ్చనే నమ్మకంతో ఉన్నానని చెప్పుకొచ్చాడు. విప్రాజ్ చాలా బాగా ఆడాడని, సపోర్ట్ ఇచ్చాడని ప్రశంసించాడు. అతను కూడా ఒత్తిడిలో చాలా ప్రశాంతంగా ఆడాడని తెలిపాడు. ఇక తనకు వచ్చిన ప్లేయర్ ఆఫ్ the match అవార్డును తన మెంటార్ శిఖర్ పాజీకి అంకితమిస్తున్నట్లు అశుతోష్ శర్మ చెప్పాడు. పంజాబ్ కింగ్స్ తరపున గతేడాది అశుతోష్కు తుది జట్టులో శిఖర్ ధవన్ చోటిచ్చాడు. గతేడాది ఫినిషర్ రోల్ వహించిన అతడు నూట ఎనభై తొమ్మిది పరుగులు చేశాడు. కీలక ఇన్నింగ్స్ ఆడాడు. ఢిల్లీ తరపున బరిలోకి దిగిన తొలి మ్యాచ్లోనే అశుతోష్ దుమ్ము రేపగా ధావన్ను తన మెంటర్ అని చెప్పేశాడు. డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాక అశుతోష్కు వీడియో కాల్ చేశాడు శిఖర్ ధావన్. అతడిని అభినందిస్తూ శిఖర్ ఫోన్ మాట్లాడాడు. లవ్ you పాజీ అంటూ తన గురుభక్తిని చాటుకున్నాడు. ధావన్ అశుతోష్కి వీడియో కాల్ చేయడం నెటిజన్స్ని ఆకట్టుకుంది. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది.